జగన్మోహన్ రెడ్డి నీ కష్టం పగడకు కూడా రాకూడదయ్యా ఇందాక మాట్లాడుతూ ఏమైనా మాట్లాడతాడంటే మే పదమూడవ తారీఖున రిజల్ట్ వచ్చినాయి ఎన్నికల రిజల్ట్ వచ్చినాయి ఆ రోజు నుంచి లెక్కేసుకుంటే చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చి నాలుగు నెలలు వద్దని మాట్లాడుతున్నాడు ఒకసారి ఏం మాట్లాడుతున్నాడు వినిపిస్తుంది

చాలా క్లారిటీగా చాలా క్లియర్గా ఎక్కడ తడబడకుండా చెప్తే చూసావా ఆ విషయంలో నేను నేర్చుకోవచ్చు ఆ మాత్రం క్లారిటీ మాకుంటుండే ఉండుంటే కనుక ఈ వాటికి ఎప్పుడో సెటిల్ అయిపోతుంది లైఫ్లో అబద్ధాలు ఎలా చెప్పాలి తడబడకుండా అనేది నేను చూసి నీ దగ్గర నేర్చుకోవాలన్న మే పదమూడవ తారీఖున రిజల్ట్ వచ్చింది ఆ రోజు పోలింగ్ జరిగిందన్న జూన్ ఫోర్త్ కదా రిజల్ట్ వచ్చింది మర్చిపోయావా అప్పుడే ఎక్కడ చూపించుకోండి కొద్దిగా అలా తయారైపో మాకు నిన్న అన్న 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 అని చెప్పేసి అని అని నీకున్న పెచ్చ మాకంటుకుంది నీకున్న పెచ్చ నీకున్న మధుమరుగు మాకంటుకుంది కాసేపు బుడమేరి నదిగా నది అంటావు కాసేపు గేట్లు అంటావు కాసేపు చంద్రబాబు నాయుడు గారు ఇల్లు అంటావు కాసేపు మే నెల పదమూడో తారీఖున రిజల్ట్ వచ్చింది అంటావు నువ్వు ఐదేళ్ళు మమ్మల్ని ముఖ్యమంత్రిగా పరిపాలించావు అంటే మా మీద మాకు సిగ్గేత్తందన్న జాలేత్తందన్న మా మీద మాకే అసహ్యం వేస్తుంది అదొక దైత్యం అంటే నీకు ముప్పై తొమ్మిది పర్సెంట్ ఓట్లు వచ్చి చూసావన్న అది ఇంకా పెద్ద విషయం అన్న గొప్ప విషయం అన్న అది ఇప్పటికీ కూడా మేము జీవించుకోలేకపోతుందని ఈ మెట్ట బొర్రోడికి మెట్టడికి ముప్పై తొమ్మిది శాతం ఓట్లు వచ్చి వాళ్ళతో కూడా అచ్చరమాట అది పేపర్ మొక్కలిందే నాలుగు ముక్కలు మాట్లాడినావు పేపర్ చూసే మాట్లాడాలి ఒకవేళ ఇన్కేస్ పేపర్ ఎక్కడన్నా పడిపోయిందంటే కనుక అవి ఏం మాట్లాడతావు ఎందుకు మాట్లాడతావు ఎక్కడి నుంచి ఎక్కడికి మాట్లాడతావు నీకే అర్థం వండుతావు నీకే అర్థం కాదు ఎక్కడెక్కడి నుంచో మాట్లాడి తిరిగి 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 వచ్చేస్తాం ఇవాళ మే నెల పదమూడో తారీఖున రిజల్ట్ వచ్చింది అంటున్నావు మరి పోలింగ్ ఎప్పుడు జరిగింది నిద్రపోతాం ఉండకన్నా అట్లాగా కొద్దిగా యాక్టివ్గా ఉండు సోషల్ మీడియాలో భయంకరంగా ట్రోల్ చేస్తున్నారు ఇవాళ నిన్ను గత రెండు రోజులు బట్టి నిన్ను మామూలుగా ట్రోల్ చేయలే ఘోరాది ఘోరంగా ట్రోల్ చేస్తున్నాను ఎప్పుడైతే బుడమేరుకు గేట్లు ఉన్నాయని చెప్పేసి నేను అన్నావో అదొకటే ఇవాళ బుడమేరం కాదు వాగుని కాస్త అది చేసేసేవా అది అది కాకుండా గేట్లు లేవంటే పైన ఎక్కడెక్కడ గేట్లు ఉన్నాయంటాడు ఒకవేళ గేట్లు ఎత్తకపోతే చంద్రబాబు నాయుడు ఇల్లు ఉలిపోద్ది అంటాడు అసలు బొడమీరు వాగ్ ఎక్కడ ఉంది చంద్రబాబు నాయుడు గారి ఇల్లు ఎక్కడ ఉంది ఆ వాటర్ అలా వచ్చుద్ది నేను నిజంగా పెట్టేయాలన్నా కొన్ని సార్లు అనిపిస్తూ ఉంటుంది నిజంగా నీకు ఉన్నంత క్లారిటీ బోసా మాకు లేదేమో అనిపిస్తుంది అంటే ఉద్దే ప్రయత్నం అన్నమాట అంటే జగన్మోహన్ రెడ్డి ఆలోచన విధానం ఏ విధంగా ఉంటుంది అంటే టెన్ పర్సెంట్ జనం నమ్మినా సరిపోతాయి వందలో పది మంది నమ్మినా సరిపోద్ది ఆ పది మంది కూడా ఎలాంటి వ్యక్తులు అంటే విత్తాండవాదం చేస్తూ ఉంటారు కదా అంటే పూర్తిగా తెలిసిన వాళ్ళకి చెప్పచ్చు పూర్తిగా తెలియని వాళ్ళకి చెప్పచ్చు సగం తెలిసి సగం తెలియని వ్యక్తికి అసలు ఏది చెప్పలేము మనం విత్తండవాదం వేసుకుంటూ ఉంటారు అంటే ఇంక వాళ్ళకి తెలిసిందే వేదం మాట ఆ పది శాతం కూడా అలాంటి వ్యక్తులు ఎంచుకుంటాడు ఎందుకంటే ఎవరితోనైనా సరే అడదడ్డంగా వాదించగలిగే సత్తా వాళ్ళకే ఉంటుంది పూర్తిగా తెలిసినోడు వాదించడం పూర్తిగా తెలియనోడు వాదించడం సగం తెలిసి సగం తెలియడు కదా వాడు మాత్రం వాదిస్తాడు అలాంటి వ్యక్తులని జగన్మోహన్ రెడ్డి ఎంచుకుంటాడన్నమాట ఎందుకంటే ఒక్కో పది మందితో వాదింటాడు కాబట్టి జగన్మోహన్ రెడ్డి నమ్మకం అదే అబద్ధం అని చెప్పి తెలుసు జగన్మోహన్ రెడ్డి కూడా తెలుసు కానీ పది శాతం ఆయన అంటే పది మంది అనే నమ్మకపోతారా మనం చెప్పేది అనే కాన్ఫిడెన్స్ మాట అనే నమ్మకం అన్నమాట అది దాన్ని ఎవడో మార్చలేము మనం ప్రజలు మారాలంటే జగన్మోహన్ రెడ్డిలో మారిపోదు ప్రజలే మారాలి ఏం జరుగుతుంది ఎలా జరుగుతుంది గత ఐదేళ్ల పాటు పరిపాలన ఎలా జరిగింది ఇప్పుడు ఎలా జరిగింది అన్నా ఈ వరదలకు కానీ నువ్వు కానీ ముఖ్యమంత్రిగా వండుంటే కనుక ఇలాంటి క్రైసిస్లో నువ్వైతే ఖచ్చితంగా చేతులెత్తే దో హండ్రెడ్ పర్సెంట్ చంద్రబాబు నాయుడు గారు కాబట్టి చాలా సింపుల్గా చాలా కూల్గా ఇంత పెద్ద ప్రమాదాల్లో కూడా చాలా ఇంత పెద్ద క్రైసిస్ని కూడా చాలా ఈజీగా సునాయాసంగా ఎటువంటి ఇబ్బంది లేకుండా అక్కడక్కడ కొంతమందికి ఇబ్బంది కలుగుతుంది కలగకుండా ఉండదు అందరికి ఒకేసారి న్యాయం జరగదన్న వెళ్ళిపోయి తపక్కన వైకెట్టేస్తే బాధలో ఉన్న వాళ్ళు ఖచ్చితంగా మాట్లాడతారు సకాలంలో అందరికీ ఒకేసారి న్యాయం జరగడం జరగదు కదా నువ్వు వెళ్ళి మీ సాశివులను పంపించేసి నలుగు మాటలు తిట్టించేసిన మాత్రం ఏం జరగదు ఇదే కానీ ఈ పరిస్థితులు నువ్వుంటే కనుక ఒక వంద ఆరు వందల మందిని లేపేద్దు కావాలని అని లేపేసి దాన్ని రాజధాని అమరావతి పైన తోసేసి ఇక్కడ రాజధానిగా పనికిరాదు అనే ప్రయత్నం చేద్దావు ఎందుకంటే గతంలో నువ్వు చేసేవు గేట్లు ఎత్తకుండా అమరావతి ప్రాంతాన్ని ముంచేసే ప్రయత్నం నువ్వు ఆల్రెడీ చేసావు కదా ఇవాళ ఏవైంది పైగా మీ గొప్ప ఏంటంటే అమరావతి ప్రాంతం మునిగిపోయింది అంటారు అమరావతి ప్రాంతం ఎక్కడ మునిగిపోలా ఎవడు మునిగింది సింగనగర్ మునిగింది బాంబే కాలనీ మొత్తం మునిగింది కాదన్నట్లా అది జగన్మోహన్ రెడ్డికి చంద్రబాబు నాయుడు గారికి ఉన్న తేడా అది నువ్వు ఇంకొక వంద జన్మలు ఎత్తినా చంద్రబాబు నాయుడు గారి స్థాయికి నువ్వు వెళ్ళలేవన్న అది బాగా గుర్తుపెట్టుకో మనకు వచ్చిందల్లా విషప్రచారం మాత్రమే అంతకుమించి నువ్వేమీ చేయలేవు కొన్ని కొన్నిసార్లు ఏమనిపతుంది అంటే నువ్వు చెప్పే విధానం అంటే చెప్పేది అబద్ధమైనా సరే చెప్పే విధానాన్ని బట్టి పా జగన్మోహన్ రెడ్డి చెప్పేది సుళ్ళు అయినా సరే ఎంత చక్కగా చెప్తాడే అనిపితుంది నాకు నిజంగా ప్రామిస్ నేనే చొట్టు మీడియా వాళ్ళు అడిగే ప్రశ్నలకు మాత్రం సమాధానం చెప్పడం ఒకేలా రాంగ్ అయినా కానీ వాజలు చెత్తడా చంద్రబాబు నాయుడు గారు గేట్ గేట్లు ఎత్తేసరే చెప్పేసి మాట్లాడతాను నీలో మార్పు రాదన్నా నువ్వు రాష్ట్ర రాజకీయాలు కూడా పనిచేయడం అడిగితే కనుక నువ్వు ఉండగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం బాగుపడదన్నా నీకు ఏమాత్రం రాష్ట్రం మీద ప్రేమ ఉన్నా రాష్ట్రం బాగుపడాలని చెప్పేసి నువ్వు కోరుకుంటున్నా దయచేసి రాజకీయాలు మానే అన్న నీకు ధనం పెడతా రాజకీయాలు మానే రాజకీయాలకు స్వస్సు పలికెత్తే నువ్వు నువ్వు మేలు చేసి ఆంధ్ర రాష్ట్రానికి నువ్వు అధికారంలో ఉండి ఏదో చేసేడని చెప్పుకునే కంటే జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి రాష్ట్ర రాజకీయాలకు దూరంగా ఉండి ఆంధ్ర రాష్ట్రానికే మేలు చేసేట్రా అని పది కాలాల పాటు నీ పేరు చెప్పుకుంటా మేము ఉన్నంతకాలం చెప్తాం అప్పట్లో జగన్మోహన్ రెడ్డి అనే ఒక వ్యక్తి ఉండేవాడు అంటే రాబోయే తరాలకి మేముంటే నాశనం చేసేవాడు చూడు ఎక్కడికెక్కడ ప్రజల రిక్వెస్ట్ మేరకు రాజకీయాల నుంచి తప్పుకున్నాడు అప్పుడు రాష్ట్రం బాగుపడింది అని చెప్పేసి అని ఎక్కడికక్కడ నీకు విగ్రహాలు పెట్టేసి పూజించేస్తాం ఆ దిశగా ఆలోచించు ఇంక ముఖ్యమంత్రి ఇంక జీవితంలో గాలి కానీ ఒకసారి నేను చెప్పిన విధానంగా ట్రై చేయి వర్కౌట్ అవుద్దాం చూద్దాం జగన్మోహన్ రెడ్డి నీ కష్టం పగడా కూడా రాకూడదు అయ్యా ఇందాక మాట్లాడుతూ ఏమైనా మాట్లాడతాడంటే మే పదమూడవ తారీఖున రిజల్ట్ వచ్చినాయి ఎన్నికల రిజల్ట్ వచ్చినాయి ఆ రోజు నుంచి లెక్కేసుకుంటే చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చి నాలుగు నెలలు వద్దని మాట్లాడుతున్నాడు ఒకసారి ఏం మాట్లాడుతున్నాడు వినిపెస్ట్ మూడో తారీఖు నిజంగా నువ్వు చెప్పే విధానానికి మెచ్చుకో నేను చెప్పేది అబద్ధమైన చెప్పే విషయంపైన మనకు అవగాహన లేకపోయినా నువ్వు చెప్పే విధానంలో చూసావా చాలా కాన్ఫిడెన్స్గా చాలా నమ్మకంగా చాలా క్లారిటీగా చాలా క్లియర్గా ఎక్కడ తడబడకుండా చెప్తే చూసావా ఆ విషయంలో నేను మెచ్చుకోవచ్చు ఆ మాత్రం క్లారిటీ మాకుంటుండే ఉండుంటే కనుక ఈ వాడికి ఎప్పుడో సెటిల్ అయిపోతుంది లైఫ్లో అబద్ధాలు ఎలా చెప్పాలి తలబడకుంటా అనేది నేను చూసి నీ దగ్గర నేర్చుకోవాలన్న మే పదమూడో తారీఖు రిజల్ట్ వచ్చింది ఆ రోజు పోలింగ్ జరిగిందన్న జూన్ ఫోర్త్ కదా రిజల్ట్ వచ్చింది మర్చిపోయావు అప్పుడే ఎక్కడైనా చూపించుకో అన్న కొద్దిగా అలా తయారైపో అన్న అన్న అని చెప్పేసి అని అని నీకున్న ప్రచ్చ మాకంటుకుంటాయి నీకున్న ప్రచ్చ నీకున్న మదుమరుగు మాకంటుకుంటుంది కాసేపు బుడమేరి నదిగా నది అంటావు కాసేపు గేట్లు అంటావు కాసేపు చంద్రబాబు నాయుడు గారు ఇల్లు అంటావు కాసేపు మే నెల పదమూడో తారీఖు రిజల్ట్ వచ్చిందంటావు నువ్వు ఐదేళ్ళు మమ్మల్ని ముఖ్యమంత్రిగా పరిపాలించావు అంటే మా మీద మాకు సిగ్గేస్తుందన్న జాలేస్తుందన్న మా మీద మాకే అసహ్యం వేస్తుంది అదొక దైత్యం అంటే నీకు ముప్పై తొమ్మిది పర్సెంట్ ఓట్లు వచ్చి చూసావన్న అది ఇంకా పెద్ద విషయం అన్న గొప్ప విషయం అన్న అది ఇప్పటికీ కూడా మేము జీవించుకోలేకపోతుంది దాన్ని ఈ మెట్ట బొర్రోడికి ఈ మెట్టోడికి ఆ ముప్పై తొమ్మిది శాతం ఓట్లు వచ్చింది వాళ్ళతో కూడా వచ్చారన్నమాట అది పేపర్ మొక్కలు ఉందే నాలుగు ముక్కలు మాట్లాడలేవు పేపర్ చూసే మాట్లాడాలి ఒకవేళ ఇంకేస్ పేపర్ ఎక్కడ పడిపోయిందంటే కనుక అవి ఏం మాట్లాడతావు ఎందుకు మాట్లాడతావు ఎక్కడి నుంచి ఎక్కడికి మాట్లాడతావు నీకే అర్థం ఉండవు నీకే అర్థం కాదు ఎక్కడెక్కడి నుంచో మాట్లాడి తిరిగి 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 వచ్చేస్తాం ఇవాళ మే నెల పదమూడో తారీఖున రిజల్ట్ వచ్చింది అంటున్నావు మరి పోలింగ్ ఎప్పుడు జరిగింది నిద్రపోతాం ఉండకన్నా అట్లాగా కొద్దిగా యాక్టివ్గా ఉండు సోషల్ మీడియాలో భయంకరంగా ట్రోల్ చేస్తున్నారు ఇవాళ నిన్ను గత రెండు రోజులు బట్టి నిన్ను మామూలుగా ట్రోల్ చేయలే ఘోరాది ఘోరంగా ట్రోల్ చేస్తున్నాను ఎప్పుడైతే బుడమేరుకు గేట్లు ఉన్నాయని అని అన్నావు అదొకటే ఇవాళ బుడమేరని కాదు వాగుని కాస్తే నది చేసేసావు అది అది కాకుండా గేట్లు లేవంటే పైన ఎక్కడెక్కడ గేట్లు ఉన్నాయంటాడు ఒకవేళ గేట్లు ఎత్తకపోతే చంద్రబాబు నాయుడు ఇల్లు ఉలిగిపోద్ది అంటాడు అసలు బొడమీరు వాగ్ ఉంది చంద్రబాబు నాయుడు గారి ఇల్లు ఎక్కడ ఉంది ఆ వాటర్ ఎక్కడికెలా వచ్చుద్ది నేను నిజంగా దండ పెట్టేయాలన్నా కొన్ని కొన్నిసార్లు అనిపిస్తూ ఉంటుంది నిజంగా నీకు ఉన్నంత క్లారిటీ బొక్సం మాకు లేదేమో అనిపిస్తుంది అంటే రుద్దే ప్రయత్నం అన్నమాట అంటే జగన్మోహన్ రెడ్డి ఆలోచన విధానం ఏ విధంగా ఉంటుంది అంటే టెన్ పర్సెంట్ జనం నమ్మినా సరిపోద్ది వందలో పది మంది నమ్మిన సరిపోతాయి ఆ పది మంది కూడా ఎలాంటి వ్యక్తులు అంటే విత్తాంత చేస్తూ ఉంటారు కదా అంటే పూర్తిగా వాళ్ళకి చెప్పవచ్చు పూర్తిగా తెలియని వాళ్ళకి చెప్పచ్చు సగం తెలిసి సగం తెలియని వ్యక్తికి అసలు ఏది చెప్పలేము మనం విత్తాంత వేసుకుంటూ ఉంటారు అంటే ఇంక వాళ్ళకి తెలిసిందే వేదం మాట ఆ పది శాతం కూడా అలాంటి వ్యక్తుల్ని ఎంచుకుంటాడు ఎందుకంటే ఎవరితోనైనా సరే అడదడ్డంగా వాదించగలిగే సత్తా వాళ్ళకే ఉంటది పూర్తిగా తెలుసు నోడు వాదించడం పూర్తిగా తెలియనోడు వాదించడం సగం తెలుసు సగం తెలియని ఉంటాడు కదా వాడు మాత్రం వాదించాడు అలాంటి వ్యక్తులనే జగన్మోహన్ రెడ్డి ఎంచుకుంటాడు అన్నమాట ఎందుకంటే ఒక్కో పది మంది వాదింటాడు కాబట్టి జగన్మోహన్ రెడ్డి నమ్మకం అదే అబద్ధం అని చెప్పి తెలుసు జగన్మోహన్ రెడ్డి కూడా తెలుసు కానీ పది శాతం అయినా అంటే పది మంది అయినా నమ్మకపోతారా మనం చెప్పేది అనే కాన్ఫిడెన్స్ మాట అనే నమ్మకం మాట అది దాన్ని ఎవడో మార్చలేము మనం ప్రజలు మారాలంటే జగన్మోహన్ రెడ్డిలో మారిపోదు ప్రజలే మారాలి ఏం జరుగుతుంది ఎలా జరుగుతుంది గత ఐదేళ్ల పాటు పరిపాలన ఎలా జరిగింది ఇప్పుడు ఎలా జరిగింది అలా ఈ వరదల కానీ నువ్వు కానీ ముఖ్యమంత్రిగా ఉంటే కనుక ఎలాంటి క్రైసిస్లో నువ్వైతే ఖచ్చితంగా చేతులెత్తే దో హండ్రెడ్ పర్సెంట్ చంద్రబాబు నాయుడు గారు కాబట్టి చాలా సింపుల్గా చాలా కూల్గా ఇంత పెద్ద ప్రమాదాల్లో కూడా చాలా ఇంత పెద్ద క్రైసిస్ని కూడా చాలా ఈజీగా సునాయాసంగా ఎటువంటి ఇబ్బంది లేకుండా అక్కడక్కడ కొంతమందికి ఇబ్బంది కలుగుతుంది కలగకుండా ఉండదు అందరికి ఒకేసారి న్యాయం జరగదన్న నువ్వు వెళ్ళిపోయి ఇపక్కనైతే బాధలో ఉన్న వాళ్ళు ఖచ్చితంగా మాట్లాడతారు ఆ కాలవిలో అందరికీ ఒకేసారి న్యాయం జరగండి జరగదు కదా నువ్వు వెళ్ళి మీ సాశివులను పంపించేసి నన్ను మాటలు తిట్టించేసిన మాత్రం ఏం జరగదు ఇదే కానీ ఈ పరిస్థితుల్లో నువ్వుంటే కనుక ఒక వంద ఆరు వందల మందిని లేపేద్దు కావాలని అని లేపేసి దాన్ని రాజధాని అమరావతి పైన తోసేసి ఇక్కడ రాజధానిగా పనికిరాదు అనే ప్రయత్నం చేద్దు ఎందుకంటే గతంలో నువ్వు చేసావు గేట్లు ఎత్తకుండా అమరావతి ప్రాంతాన్ని ముంచేసే ప్రయత్నం నువ్వు చేసావు ఆల్రెడీ చేసావు కదా వాళ్ళ ఏమైంది పైగా కుక్కల చేతి ఏంటంటే అమరావతి ప్రాంతం మునిగిపోయింది అంటారు అమరావతి ప్రాంతం ఎక్కడ మునిగిపోయా ఎవడు మునిగింది సింగనగర్ మునిగింది బాంబే కాలనీ మొత్తం మునిగింది కాదన్నట్ల అది జగన్మోహన్ రెడ్డికి చంద్రబాబు నాయుడు గారికి ఉన్న తేడా అది నువ్వు ఇంకొక వంద జన్మలు ఎత్తినా చంద్రబాబు నాయుడు గారి స్థాయికి నువ్వు వెళ్ళలేవన్న అది బాగా గుర్తుపెట్టుకో మనకు వచ్చిన విషప్రచారం విష ప్రచారం మాత్రమే నువ్వు నువ్వేమీ చేయలేవు కొన్ని కొన్నిసార్లు ఏమనిపతుందంటే నువ్వు చెప్పే విధానం అంటే చెప్పేది అబద్ధమైనా సరే చెప్పే విధానాన్ని బట్టి పా జగన్మోహన్ రెడ్డి చెప్పేది అయినా సరే ఎంత చక్కగా రా అనిపిస్తుంది నాకు నిజంగా ప్రామిస్ మీద వద్దు మీ వాళ్ళు అడిగే ప్రశ్నలకు మాత్రం సమాధానం చెప్పడం ఒకేలాగా రాంగ్ అయినా కానీ వాళ్ళు చెప్తాడు చంద్రబాబు నాయుడు గారు గేట్ గేట్లు ఎత్తేసారని చెప్పేసి మాట్లాడతాను నీలో మార్పు రాదన్నా నువ్వు రాష్ట్ర రాజకీయాలు కూడా పనిచేయక నువ్వు ఉండగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం బాగుపడదన్న నీకు ఏమాత్రం రాష్ట్రం మీద ప్రేమ ఉన్నా రాష్ట్రం బాగుపడాలని చెప్పేసి నువ్వు కోరుకుంటున్నా దయచేసి రాజకీయాలు మానే అన్న నీకు ధనం పెడతా రాజకీయాలు మానే రాజకీయాలకు స్వస్తి పలికెత్తే నువ్వు నువ్వు మేలు చేసిన వాడు ఆంధ్ర రాష్ట్రానికి నువ్వు అధికారంలో ఉండి ఏదో చేసేటని చెప్పుకునే కంటే జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి రాష్ట్ర రాజకీయాలకు దూరంగా ఉండి ఆంధ్ర రాష్ట్రానికే మేలు చేసేట్రా అని పది కాలాల పాటు నీ పేరు చెప్పుకుంటావు మేము ఉన్నంతకాలం చెప్తాం అప్పట్లో జగన్మోహన్ రెడ్డి అనే ఒక వ్యక్తి ఉండేవాడు అంటే రాబోయే తరాలకి మేము ఉంటే నాశనం చేసేసేవాడు ఎక్కడికెక్కడ ప్రజల రిక్వెస్ట్ మేరకు రాజకీయాల నుంచి తప్పుకున్నాడు అప్పుడు రాష్ట్రం బాగుపడింది అని చెప్పేసి అని ఎక్కడికక్కడ నీకు విగ్రహాలు పెట్టేసి పూజించేస్తాం అన్న ఆ దిశగా ఆలోచించు ఈ ముఖ్యమంత్రి జీవితంలో గాలిలో కానీ ఒకసారి నేను చెప్పిన విధానంగా ట్రై చేయి వర్కౌట్ అవుద్దాం చూద్దాం